హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు కట్లెట్ చేస్తున్నా. అంటే నేను చేసే స్టైల్లో చేస్తున్నా అనమాట. అంటే సింపుల్గా అనమాట, పెద్దగా ప్రాసెస్ లేకుండా, పెద్దగా పని ఎక్కువ లేకుండా సింపుల్గా చేస్తున్నా అనమాట. అంటే నాకు తెలిసిన స్టైల్లో. అయితే ఫస్ట్ అయితే నేను ఇట్లా బఠానీ ఒక మార్నింగ్ నానబెట్టేసుకుని ఉడకబెట్టుకున్నా కూడా. చూడండి, బఠానీ అయితే మనం ఈ బఠానీ మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా ఈ బఠానీ. ఇదైతే నేను మార్నింగ్ అయితే ఒక టీ గ్లాస్ బఠానీ అయితే నానబెట్టేసుకున్నా. తర్వాత ఈవినింగ్ బఠానీ, తర్వాత ఒక 2 ఆలుగడ్డలు అయితే తీసుకున్నా అనమాట. చిన్న చిన్నగా ఉండే అనమాట. 2 ఆలుగడ్డలు అయితే తొక్క తీసేసుకొని కడిగేసుకొని ముక్కలు కట్ చేసి డైరెక్ట్ ఒకటేసారి కుక్కర్లో వేసి 2 ఉడికించిన అనమాట. ఒకటేసారి ఇట్లా మనకు మెత్తగా అయితే ఉడకాలన్నమాట. చూడండి, బఠానీ అయితే మెత్తగా ఉడకాలి, ఆలు కూడా మెత్తగా ఉడకాలన్నమాట. ఈ రకంగా ఉడికించుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇక్కడైతే క్యారెట్, ఒక క్యారెట్ తురిమి పెట్టుకున్న, ఒక్క టమాటా కొంచెం పెద్దగా ఉండే అనమాట, ఒక టమాటా. తర్వాత ఆనియన్ అయితేనేమో పైన మనం ఇట్లా వేసుకోవడానికి. తర్వాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాంబార్ పొడి, కొంచెం నల్లుప్పు అనమాట. నల్ల ఉప్పు చూడండి, నల్ల ఉప్పు అనమాట. కొంచెం చింతపండు రసం అయితే ఇంత వేయను, కొంచెం ఎక్కువ ఉంది ఇందులో, కానీ తక్కువ వేస్తాను, అందులో సగం వేస్తాను అనమాట చింతపండు రసం. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఈ క్యారెట్ ఉంది కదా, ఇందులో అయితే వేసేసుకోవాలి. తర్వాత టమాటో కూడా వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఉప్పు, కారం, నల్లుప్పు, ధనియాల పొడి, సాంబార్ పొడి, ఉంటే చాట్ మసాలా వేసుకోండి. ప్రజెంట్ అయితే నా దగ్గర చాట్ మసాలా లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నేను మళ్ళీ అవన్నీ వేసిన తర్వాత ఒక విజిల్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత తీస్తే మనకు అవన్నీ మంచిగా మెత్తగా మెదుగుతాయి అనమాట. క్యారెట్, టమాటా అవి కూడా మెదగాలన్నమాట, అంటే ఉడకాలి, మెత్తగా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, నేనైతే ఒక్క విజిల్ పెట్టి తీసిన కదా, తీసిన తర్వాత ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుందాం మొత్తము. నేను చింతపండు రసం ఒక్కటి వేయలేదు కదా, అది కూడా వేసేస్తున్నా. చూడండి, చింతపండు రసం అయితే వేసేసిన కదా, ఒక్కసారి మొత్తం ఇట్లా మెత్తగా అయితే చేసేసుకుందాము. చూడండి, మనకైతే ఇది మంచిగా స్మాష్ చేసుకున్న చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇదైతే మంచిగా స్మాష్ చేసుకున్నా అనమాట. ఒక 2 మినిట్స్ ఇట్లా కొంచెం వేడి పెట్టేసుకొని తినడానికి అయితే ఇది మనకు రెడీ అయిపోయినట్టే అనమాట. ఒక్క 2 మినిట్స్ అయితే స్టవ్ పైన పెట్టేస్తా. చూడండి, 2 మినిట్స్ అయితే స్టవ్ పైన పెట్టేసిన తర్వాత నేనైతే పక్కకు తీసుకున్నా. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే సర్వ్ చేసుకుందాము. చూడండి, మనమైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత కొంచెం పెరుగు,
పోతా మమ్మ పోతా.
కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్ ఇలా వేసుకొని తింటే కట్లెట్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే అనమాట. చూడండి, టేస్టీ టేస్టీ కట్లెట్ అయితే రెడీ అయిపోయింది. మనం బయట తీసుకొని తింటూ ఉంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇంట్లో అయితే ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.